Bison, my son కాదు బైసన్. ధృవ్ విక్రమ్ హీరోగా, అనుపమ పరమేశ్వరన్ హీరోయిన్గా మారి సెల్వరాజ్ డైరెక్షన్లో పా రంజిత్ ప్రొడక్షన్లో వచ్చిన movie Bison. Typical Tamil local flavour ఉన్న ఓ ఊరి కథ ఇది. పా రంజిత్ సినిమా కాబట్టి కులాల కుమ్ములాటల్ని, అణగారిన వర్గాలపై జరిగే వివక్ష కూడా బలంగా కనిపిస్తుంది ఈ సినిమాలో. ఫస్ట్ సినిమా స్టోరీ విషయానికి వస్తే సింపుల్ లైన్. ఓ మారుమూల చిట్ట చివరి గ్రామంలో ఉండే అట్టడుగు అణగారిన వర్గానికి చెందిన కిట్టన్ అనే కుర్రాడు తన జీవితంలో, తన ఊళ్ళో, తన ఊరి జనాల్లో తరతరాలుగా పాతుకుపోయిన పగలు, ప్రతీకారాలను దాటుకుంటూ, కులాల కంచెలను తెంచుకుంటూ తన కబడ్డీ కలని ఎలా నెరవేర్చుకున్నాడన్నదే మూవీ స్టోరీ. ఇక ప్రీ రిలీజ్ ఇంటర్వ్యూలో హీరోయిన్ అనుపమ చెప్పినట్లు మారి సెల్వరాజ్ మార్క్ మట్టి వాసన వచ్చే సినిమా ఇది. సినిమా చాలా మంచి సినిమా. సమాజంలో సమస్యలని కళ్ళకు కట్టినట్టు చూపించే సినిమా ఇది. కిట్టన్ పాత్రని హీరో ధ్రువ్ కంప్లీట్గా అడాప్ట్ చేసుకుని నటించాడు. ఒకవేళ చియాన్ విక్రమ్ కుర్రాడిగా మారి యాక్ట్ చేస్తే ఎలా ఉంటుందో ఎగ్జాక్ట్ అలాగే ఉన్నాడు ధృవ్ విక్రమ్. హీరో క్యారెక్టర్కి అసలు ఏ మాత్రం హీరోయిజం ఉండదు సినిమాలో. చిన్నప్పటి నుంచి అన్ని కష్టాలను అనుభవిస్తూ కన్నీళ్లను దిగమింగుకుంటూ కబడ్డీయే ప్రాణంగా బతికే క్యారెక్టర్ హీరోది. అయితే అనుపమ క్యారెక్టర్ అంత బలంగా కనిపించలేదు. అసలు మూవీలో తనకున్న సీన్లే వేళ్ల మీద లెక్క పెట్టొచ్చు. అందులోనూ మూవీపై ఇంపాక్ట్ చూపించే క్యారెక్టర్ అయితే ఏ మాత్రం కాదు తనది. హీరోని సపోర్ట్ చేసే అక్కగా రజీషా విజయన్ తన పాత్రకి చాలా వరకు జస్టిఫై చేసింది. అయితే మూవీలో the best character Pashupati. కక్షలతో, కులాల బాధలతో, వర్గాల మధ్య పోరుతో రగిలిపోయే ఊర్లో కొడుకుని ప్రాణంగా ప్రేమిస్తూ తన కొడుకుని ప్రాణాన్ని కాపాడుకోవడానికి దానికోసం ఎంత దూరానికైనా వెళ్ళడానికి సిద్ధంగా ఉండే తండ్రిగా అద్భుతంగా నటించాడు పశుపతి. ఆ క్యారెక్టర్ ఆయన తప్ప ఇంకెవరూ చెయ్యలేరేమో అనిపిస్తుంది. అయితే బైసన్ మూవీ చాలా మంచి సినిమా అయినా కానీ టిపికల్ లోకల్ ఫ్లేవర్ ఉండే మూవీ కాబట్టి అలాంటి మూవీస్ని ఇష్టపడే ఆడియన్స్కి తప్ప ఓ సాధారణ ప్రేక్షకుడిగా ఈ సినిమా అంతగా నచ్చే అవకాశం ఉండదు. దానికి తోడు స్టోరీలో ఎక్కువ కాంప్లికేషన్స్ క్రియేట్ చేసి సినిమాని అనవసరంగా క్రికెట్ మూవీగా మార్చేశారు director Mari. For example, heroine character hero కంటే ఏజ్లో ఎక్కువ. ఊళ్ళలో ఉండే ఏజ్ ఫ్యాక్టర్ నమ్మకాన్ని తప్పుపట్టాలి అనేది ఈ పాయింట్ యొక్క ఉద్దేశం. కానీ సిగ్నిఫికెంట్ సీన్స్తో ఆ పాయింట్ని ఎస్టాబ్లిష్ చేయలేకపోయాడు డైరెక్టర్. నెక్స్ట్ ఊళ్ళలో ఉండే పగలు ప్రతీకారాలు చూపించాడు. బట్ దానికి కూడా ఒక బలమైన కంక్లూజన్ ఇవ్వలేకపోయాడు. ఆ తర్వాత స్పోర్ట్స్లో ఉండే పాలిటిక్స్ని, ఆ పాలిటిక్స్ వల్ల టాలెంట్ ఎలా తొక్కేస్తారు అనేది చూపించాలనుకున్నాడు. బట్ ఆ విషయాన్ని కూడా చాలా లైటర్ వేలో అలా టచ్ చేసి వదిలేశాడు. దీనివల్ల అంత పెద్ద ప్రాబ్లం ఏమాత్రం ఇంపాక్ట్ లేకుండా ఎండ్ అయిపోతుంది. పోనీ సినిమాకి పివటల్ పాయింట్ అయిన కబడ్డీ స్పోర్ట్నైనా ఎలివేట్ చేసి ఆడియన్స్కి బాగా నచ్చేలా, ఆడియన్స్ని కట్టిపడేసేలా చూపించాడా, హార్ట్ టచింగ్ మూమెంట్స్ ఏమైనా అందులో పెట్టాడా అంటే అది కూడా లేదు. కనీసం మూవీలో మనకి ఒక కబడ్డీ మ్యాచ్ కూడా కంప్లీట్గా చూపించలేదు. సినిమాలో క్లైమాక్స్ మ్యాచ్లో ఫైనల్ రైడ్ తప్పితే మూవీలో ఎక్కడా కబడ్డీ స్పోర్ట్స్కి మనం కనెక్ట్ కాలేం.
ఆ విషయంలో కూడా డైరెక్టర్ మరి ఫెయిల్ అయినట్లే చెప్పచ్చు. ఇక మూవీలో ఫస్ట్ నుంచి ఇండియా పాకిస్తాన్ సెంటిమెంట్ని యూజ్ చేసుకోవాలని ట్రై చేశాడు. మరి అదైనా బలంగా చూపించాడా అంటే అది కూడా లేదు. జస్ట్ ఇండియా పాకిస్తాన్ అంటే జనాలు ఇంట్రెస్టింగ్గా చూస్తారు అనే ఉద్దేశం తప్పితే ఇంత పెద్ద రైవలరీ పెట్టినప్పుడు కనీసం దానికి న్యాయం చేయకపోతే జనాలు తిడతారు అనే ఆలోచన కూడా చేయలేదు డైరెక్టర్. ఇక మూవీలో బాగా డిసప్పాయింట్ చేసిన aspect camera work. Sports genre సినిమాల్లో కెమెరా వర్క్ అద్భుతంగా వాడి స్పెక్టాక్యులర్ సీన్స్ చూపించవచ్చు. కానీ సినిమాలో ప్రతి మ్యాచ్ని ఏదో pro kabaddi league live match చూపించినట్లు వైడ్ యాంగిల్లో పెట్టి సింగిల్ యాంగిల్ షాట్స్ చూపించారు తప్ప ఇంపాక్ట్ఫుల్ షాట్ ఒక్కటి కూడా చూపించలేదు కెమెరామెన్ ఎజిల్ అరసు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పర్లేదు. అలాగే పగలు ప్రతీకారాలతో రగిలిపోయే వాళ్ళకు కూడా వాళ్ళలో వాళ్ళ పాయింట్ కూడా ఒకటి ఉంటుంది అండ్ వాళ్ళలో వాళ్ళు కూడా ఒక మంచి షేడ్ ఉంటుంది వాళ్ళలో అని చూపించారు. వాళ్ళ పగకి కూడా వాళ్ళ దగ్గర ఒక బలమైన జస్టిఫికేషన్ ఉంటుందని కొన్ని డైలాగ్స్లో చెప్పించాడు. ఫైనల్గా ఈ మూవీ ఓ సెట్ ఆఫ్ ఆడియన్స్కి మాత్రమే నచ్చే కంప్లీట్ మట్టి సినిమా. సో ఇది Bison review. That's it for today. Next ఇంకో మూవీ రివ్యూతో మీ ముందుకు వస్తాను. Until then, this is Karthikeya signing off.